ప్రజెంట్ మాదాపూర్ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో మనం ఉన్నాము. అయితే నిన్న రాత్రి ఎవరైతే తమ ఇంటికి వెళ్తున్నారో ఒక కపుల్ పైన అటాక్ జరిగింది. అండ్ ఆ స్థానికులు కొంతమంది ముస్తఫా అండ్ గ్యాంగ్ వాళ్ళు అటాక్ చేశారు. వాళ్ళు ఒక అమ్మాయిని పట్టుకొని అక్కడ ఆ, తప్పుగా మాట్లాడారు అనేసి అయితే కేసు ఫైల్ అయింది. దాని గురించి మాట్లాడడానికి బజరంగ్ దళ్ అండ్ కరాటే కళ్యాణ్ గారు బీజేపీ నుంచి అందరు రావడం జరిగింది. అడిగి తెలుసుకుందాము, అసలు కేసు ఏంటక్క, అసలు ఏం జరిగింది?
నిన్న రాత్రి మైండ్ స్పేస్ ఉంది కదా ఇక్కడ మాదాపూర్ మైండ్ స్పేస్ దగ్గర కొంతమంది ఒక కపుల్ వెళ్తుంటే ముస్లిం వాళ్ళు మొత్తం అందరూ కలిసి అక్కడ షాప్స్ కూడా రన్ చేస్తున్నారు. తెల్లవారుజామున ఎవరైనా వస్తే ఇబ్బందులు కలిగిస్తున్నారు. ఇంతకుముందు కూడా ఇది ఆల్రెడీ ఉంది ఐడియా. ఇప్పుడు వాళ్ళు వెళ్ళేసరికి ఒక వైఫ్ అండ్ హస్బెండ్ లోపల ఉంటే ఇటు నుంచి వాళ్ళు అటు నుంచి వీళ్ళు వస్తుంటే అంత రద్దీగా ఉన్న టైంలో ఎర్లీ మార్నింగ్ వాళ్ళు సాఫ్ట్వేర్ కాబట్టి టైమింగ్స్ ఉండవు వాళ్ళకి. ఎర్లీ మార్నింగ్ కూడా షిఫ్ట్స్ వస్తారు కదా బయటకి. అలా వస్తున్నప్పుడు టోటల్గా వాళ్ళు వచ్చి ఆ అమ్మాయిని అబ్యూస్ చేస్తూ మాట్లాడుతూ గట్టి గట్టిగా కొట్టి కార్ని విరగొట్టినంత బట్టి దాడి చేసి, మాటలతోనే కాకుండా ఫిజికల్గా కూడా దాడి చేసి ఆ అమ్మాయి కూడా యాక్చువల్గా వచ్చి నేను కూడా ఇట్లా అని చెప్పిందంట. కానీ ఏంటంటే వాళ్ళు చాలా విచ విచక్షణ లేకుండా మీరు ఈ టైంలోని మమ్మల్ని అంటారా అన్నట్టుగా వీళ్ళు ఏదో రివర్స్లో మాట్లాడదాం అర్థం చేసుకొని అసలు అక్కడ జరిగింది ఒకటి, వీళ్ళేమో రివర్స్లో హిందువులు కదా అని రుద్రాక్షలు చూసి కొంచెం గట్టిగా దాడి చేసి గట్టిగా చేయడం అనేది తప్పు కదా. ఇప్పుడు ఎవరైనా సరే వాళ్ళ పని వాళ్ళు చేసుకొస్తున్నప్పుడు వాళ్ళకి మీరు ఉంటే సపోర్ట్ చేయండి, లేకపోతే మీ పని మీరు చేసుకోండి. అంతేగాని మీరెవరండి అసలు వాళ్ళపైన దాడి చేయడానికి? అర్ధరాత్రి అపరాత్రి లేకుండా మీరు మూడు నాలుగు గంటలు అక్కడ ఏం చేస్తున్నారు? మీకు షాప్స్ ఉంటే ఆ షాప్స్ చుట్టుపక్కల కూడా తెల్లవారు ఐదు గంటల దాకా కూడా మీరు ఎర్లీ మార్నింగ్ షాప్స్ తెరుచుకునే సమయం కావచ్చు. తెల్లవారు ఐదు గంటలప్పుడు మీరు వచ్చి ఒక లేడీ మీద అంత ఘోరంగా ఎట్లా చేస్తారు? వెంటనే మాదాపూర్ పోలీస్ స్టేషన్కి చుట్టుపక్కల మన కొంతమంది పిల్లవాళ్ళు మన హిందువులు ఉండి వాళ్ళు చేశారంట సపోర్ట్. ఎందుకంటే ఇరవై ముప్పై మంది మొత్తం ముస్లిమ్స్ అందరూ కుంపేస్తే కమ్మేస్తే వీళ్ళకి ఏమర్థమవుతుంది? వీళ్ళు వెళ్తే వీళ్ళని కూడా కొడతారు. అందుకని వీళ్ళు వెంటనే పోలీస్ స్టేషన్ ఫోన్ చేస్తే పోలీసులు వచ్చి ఆరు గంటలకి మార్నింగే సార్కి చెప్తే వెంటనే ఆరు పది నిమిషాలకి ఎఫ్ఐఆర్ కూడా చేశారు. మొత్తం వివరం అంతా తెలుసుకోవాలి కాబట్టి పోలీసులు స్పీడ్గా స్పందించారు. ఎఫ్ఐఆర్ అయింది, కానీ ఎఫ్ఐఆర్ అయినా కూడా వాడిని ముందు రిమాండ్ చేయాలి. రిమాండ్ చేస్తే మా డిమాండ్ ఏంటంటే రిమాండ్ చేయకపోతే ఇంకొకటి ఎట్లా అయిపోతుందంటే ఏహే ఎట్లానే తీసుకుంటారు, ఫార్టీ వన్ సిఆర్పిసి పంపించేస్తారు, తిరుగుతాము ఏమవుతుంది అన్నట్టు అయిపోతుంది. భయం రావాలంటే వాళ్ళు రిమాండ్ చేయాలి. అదే మేము డిమాండ్ చేసాము. మొత్తం అందరూ డిమాండ్ చేసేసరికి అమ్మ మేము కూడా చూస్తాము, సెక్షన్స్ని బట్టి మేము ముందుకెళ్తాం. మేమైతే మీకు అడిగినందుకు వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు. విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా బాధపడుతుంది, ఆమె కూడా ఆమె కూడా సాటిస్ఫై అయ్యారు అన్నారు. సరే ఇక ముందు ఇట్లాంటివి జరగకూడదు, అక్కడ ఎవరైతే ముస్తాఫా అండ్ గ్యాంగ్ ఉన్నారో వాళ్ళని వాళ్ళపైన చర్యలు తీసుకోండి, ఊరుకునేది లేదు. చాలామంది అక్కడ ఎవరైతే వస్తున్నారో, ఎవరైతే అక్కడ పనిచేస్తున్న వాళ్ళు వాళ్ళ మీద చాలా చాలా అసభ్యమైన ప్రవర్తన చేస్తున్నారు వీళ్ళు అన్నది మా దృష్టికి కూడా ఉంది, మీ దృష్టికి తీసుకొచ్చాం. ఒకవేళ మీ వరకు రాకపోతే బజరంగ్ దళ్ విశ్వ హిందూ పరిషత్ వదిలేయండి, మేము చూసుకుంటామని కూడా అన్న వాళ్ళు చెప్పారు.
రైట్, యా, ఏదైతే నార్మల్గా స్టార్ట్ అయిన ఈ గొడవ మెడలో రుద్రాక్షను చూసి అమ్మాయి ముస్లిం కావడంతో ఆమె హిందూ అంటే హిందూ అబ్బాయిని పెళ్లి చేసుకోవడము, దాని తర్వాత ఇంకా వీళ్ళు రెచ్చిపోయి కొట్టడము, ఇలాంటి సంఘటనలు హైదరాబాద్లో ఎక్కువ జరుగుతున్నాయి. ఒక బైక్ పైన ఒక ముస్లిం అమ్మాయిని హిందూ అబ్బాయిని తీ అబ్బాయి తీసుకెళ్తుంటే అటాక్స్ అన్నవి సర్వసాధారణం అయిపోయినాయి. ఏమంటారు మీరు? నిన్న జరిగిన అటాక్కి దీనికి ఇలాంటివన్నీ లింక్స్ కలిపితే ఎలా అనిపిస్తుంది?
ఇది ఏంటంటే ఇది అందరికీ జై శ్రీరామ్. ఇది మొదటిసారి కాదు. వాస్తవానికి మన భాగ్యనగరంలో యావత్తు భారతదేశానికి లా అండ్ ఆర్డర్ విషయంలో, శాంతి భద్రతల విషయంలో మన భాగ్యనగర్ పోలీస్ కావచ్చు, మన తెలంగాణ అంత తలమానికం. ఎందుకంటే మన లా అండ్ ఆర్డర్ ఏ దేశం, మన దేశం ఏ నగరంలో కూడా మెట్రోపాలిటన్ సిటీలో కూడా ఇంత మంచిగా లేదు. లా ఆర్డర్ చాలా బాగుంది. అయితే ఈ మధ్యకాలంలో అల్లరి మూకలు, జిహాదీ అల్లరి, ముస్లిం అల్లరి మూకలు వచ్చి ఆ ఓల్డ్ సిటీ అంతా నాశనం చేసిరు. వచ్చి ఇప్పుడు ఈ న్యూ సిటీ మీద పడ్డారు. అందులో భాగ్యనగరానికి మన తెలంగాణ రాష్ట్రానికి ఒక హృదయ భాగమైనటువంటి లక్షలాది కోట్ల రూపాయల ఆదాయాన్ని తెస్తూ మన తెలంగాణ అభివృద్ధికి తోడ్పడుతున్నటువంటి ఒక మన ఈ మన మైండ్ స్పేస్ హైటెక్ సిటీ ప్రాంతంలో వాళ్ళు రాత్రి అయిందంటే సైతాన్లలాగా రాత్రి పన్నెండు గంటలకు పదకొండు గంటల పన్నెండు గంటల నుంచి బైక్లలో ఇద్దరు ముగ్గురు నలుగురు తిరుగుతూ, కార్లలో ఎనిమిది తొమ్మిది మంది తిరుగుతూ కేకలు వేసుకుంటూ ఆరం చేసుకుంటూ, ఎవరన్నా పొరపాటున ఇక్కడ ఎవరు ఉంటారో అంతా IT employees ఉంటారు. వాళ్ళకు లొల్లి పంచాయతీలు ఫైటింగ్లో వాటితో సంబంధం ఉండదు. పాపం వాళ్ళు టెన్షన్లో ఉంటారు, జాబ్లో టెన్షన్లో వాళ్ళు ఉంటారు. కొంచెం జా జాబ్లో రిలాక్స్ కోసం ఏమైనా స్నాక్స్ తినడానికి అని చెప్పేసి ఆ మైండ్ స్పేస్ ఏరియాకి కొన్ని ఏరియాలకు వస్తారు. ఆ వచ్చిన వాళ్ళ మీద మన ఆడవాళ్ళను అసభ్యంగా ప్రవర్తించి, హిందూ ఆడవాళ్ళని చూసి వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించడము, వాళ్ళు అడిగిన వాళ్ళ మీద దాడులు చేయడము, మళ్ళీ పారిపోవడము. ఇంకోటి చాలామంది దెబ్బలు తిన్నారు. ఈ రోజు వచ్చిన ఈ విక్టిమ్స్ బాధితుల తరపున మేము వచ్చామో, వీళ్ళొక్కరే పోలీస్ స్టేషన్ వరకు వచ్చింది. చాలామంది ఏంటంటే కొట్టించుకొని వెళ్ళిపోతారు. పోలీస్ స్టేషన్కు పైన కూడా మనకు ఒక రోజంతా వేస్ట్ అవుతుంది, కేసు పెట్టినా కూడా ఏమవుతుంది అనే ఉద్దేశంతో చాలామంది ఈ జిహాదీగాల చేత కొట్టించుకొని వెళ్ళిపోతున్నారు. కానీ విషయం తెలిసి మేమందరం వచ్చినాం, బజరంగ్ నుంచి వచ్చినాము. మధ్యాహ్నం ఎస్బీ గారితో మాట్లాడినాము, స్టర్న్ యాక్షన్ తీసుకుంటే వాస్తవానికి సంఘటన జరిగిన కొద్దిసేపటికే మన హిందూ సోదరుడు వన్ డబల్ జీరో ఫోన్ చేస్తే within five to ten minutes లోపల రక్షక్ వెహికల్ వచ్చింది. వాళ్ళని రక్షించి పోలీస్ స్టేషన్ వరకు తీసుకొచ్చేసి వాళ్ళు వాళ్ళ కార్యక్రమం, పోలీసు వాళ్ళ కార్యక్రమం అయితే ఇంతవరకు చేశారు. కానీ ఇది ఎందుకు జరుగుతుంది? ఓల్డ్ సిటీ అంతా నాశనం చేసి న్యూ సిటీలో భయభ్రాంతి, హిందువుల్ని భయభ్రాంతుల్ని చేసి చేయడానికని వీళ్ళు ఒక కుట్ర చేస్తున్నారు. అర్ధరాత్రి పూట మహిళ అనేటోళ్ళు స్త్రీగా స్వేచ్ఛగా తిరగాలనేటువంటిది మన కేంద్ర ప్రభుత్వం ఒక నినాదం, మన రాష్ట్ర ప్రభుత్వం నినాదం. ఆ రకంగా వ్యవస్థ కూడా ఉంది. అందులో అత్యంత హై సెక్యూరిటీ ఉన్నటువంటి మన హైటెక్ సిటీ ఏరియాలో హై సెక్యూరిటీ ఉంది, హై డెఫినేషన్ కెమెరాస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇంత ఉన్నా కూడా ఏ ఓల్డ్ సిటీ నుంచి ఎక్కడెక్కడి నుంచి అల్లరి చిల్లరి జిహాదీ మూకలు వచ్చేసి అందరినీ భయభ్రాంతులను చేస్తున్నారు. దీని కేసు మేము పోలీసులు కూడా ఇప్పుడు చెప్పినాము, ఈసారి మీ వరకు కేసు వచ్చింది, రేపు మాకు వచ్చిందంటే మేము డైరెక్ట్ చలో ఈ జిహాదీగాలందరూ అల్లరి మూకలు ఎక్కడైతే వాళ్ళు అల్లరికి పాల్పడుతూ హిందువుల మీద దాడులు పాల్పడుతున్నా అదే ఇప్పుడు చలో మైండ్ స్పేస్ అని పిలుపునిచ్చేసి మిగతా సంగతి మేమే చట్టంలో పరంగా మేము ఏం చేయాలో ఆడికి పోయి ఏం చేయాలో చేస్తాం.
యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది అనేసి మీరు చెప్తున్నారు.
యాక్షన్కి యాక్షన్కి రియాక్షన్ వంద రేట్లు ఉంటుంది. ఈసారి గినక ఇల్లు జిహాదీగాళ్ళు మా హిందూ ఆడవాళ్ళ మీద, మా హిందూ సోదరుల మీద, హిందూ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ మీద మేము దాడి చేస్తాం, చేస్తాం, కొడతాం, మాకు ఓవైసీ గాడు ఉన్నాడు, వాడు ఉన్నాడు, ఈడు ఉన్నాడు అంటే కొడుకులారా కింద నేలకేసి మెడ మీద వేసి తొక్కుతాం. చట్టానికి మేము గౌరవిస్తాం కాబట్టి మేము పోలీస్ స్టేషన్ వరకు వచ్చినాం. నెక్స్ట్ టైం అయితే పోలీసు డిపార్ట్మెంట్ వరకు విజ్ఞప్తి, మీరు ఇప్పటివరకు అయితే మంచి యాక్షన్ తీసుకున్నారు, వాళ్ళు జైలు పోయేంత వరకు వదలకండి. ఇంకా ఎవరే కానీ నైట్ అంతా ఇక్కడ తెరిచి ఉండడం, షాప్లో తెరిచి పెట్టి ఉండడం కొంచెం న్యూసెన్స్ అవుతుంది. మీకు తెలుసు, మాకన్నా ఎక్కువ బాధ్యత లా అండ్ ఆర్డర్ బాధ్యత మీకే ఉంది కాబట్టి అది మీరు చూసుకోండి.
ఫైనల్గా మీరేం చెప్తారు ఈ విషయంలో?
ఇదేనండి ఇప్పుడు.
ఎందుకంటే మహిళతో కూడా మీరు మాట్లాడడం జరిగింది, ఆమె మెడ పైన చేయి వేసి నూకి వేయడం జరిగింది అనేసి ఆమె చెప్పడం జరిగింది.
అవును, ఓకే. అంటే వాళ్ళు ఇప్పుడు యాక్చువల్గా వీళ్ళైనా వచ్చారండి పోలీస్ స్టేషన్ చెప్పినట్టుగా, కొంతమంది రావట్లేదు. వీళ్ళు వచ్చారు కాబట్టి మా వరకు తెలిసింది, అందరికీ తెలిసింది, పేపర్ టీవీలో వచ్చింది. ఇప్పుడు వీళ్ళని మేము ఏ విధంగానైనా సరే సేవ్ చేశారంటే పోలీసులు సేవ్ చేశారు, అయిపోయింది. నెక్స్ట్ చాలా చాలా జరుగుతున్న వాటిని ఏం చేస్తాం? కాబట్టి ఇక ముందు ఇక ముందు మనం చేయాల్సింది ఏంటంటే ఇలాంటివి జరగకుండా జరగకుండా ఉండేటట్టు మేము ఎలాగైనా చర్య తీసుకుంటాం. పోలీసు వారు హామీ ఇచ్చారు సీఏ గారు. కాబట్టి ఖచ్చితంగా అవి అరికట్టే విధంగా వారు చర్యలు చేపట్టాలని, ఆ చర్యలు చేపట్టే విధంగా వాళ్ళు ముందడుగు వేయకపోతే అన్ని ఆర్గనైజేషన్స్ గట్టిగా తీసుకుంటే ఈ విషయాన్ని అని వాళ్ళకి అర్థమైంది. వాళ్ళు కూడా అర్థం చేసుకొని మేము తీసేసుకుంటాం చర్యలు అన్నారు. సో నాకు తెలిసి ఇక ముందు అవి అరికట్టాలి. ఈ మాదాపూర్ ఏరియాలో జరుగుతున్న రేసింగ్ల వైపు కానీ, గంజా బ్యాచ్లు కానీ అన్నిటినీ కూడా పట్టుకొని కొంచెం కంట్రోల్లో పెట్టకపోతే చాలా చాలా అల్లకల్లోలం సృష్టించడానికి మొత్తం సిటీ అంతా కమ్మేస్తున్న ఈ జిహాదీల్ని మనం కంట్రోల్ చేయడానికి ఇలాంటివన్నీ ముందుగానే ఒక కన్నేసి ఉంచాలని పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తూ, వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించినందుకు వెంటనే వాళ్ళకి ఏదో ఎఫ్ఐఆర్ చేసి వాళ్ళని తీసుకొచ్చి ఉదయం నుంచి గాలి జల్లెడ పట్టి వాళ్ళని తెచ్చారు. మొత్తానికి ఎవరైతే బాధితులు చెప్పిన ఆనవాళ్ళని బట్టి వాళ్ళని పట్టుకుని వచ్చారు బండి నెంబర్ల ఆధారంగా. చాలా సంతోషం, గుడ్ జాబ్, ఎందుకంటే వెంటనే చేసినందుకు వాళ్ళు. ఇక ముందు కూడా అలాగే వాళ్ళు ప్రవర్తించి వాళ్ళని ఎట్లయినా అదుపులో పెట్టి ఈ గంజాయి బ్యాచ్ మీద ఫస్ట్ అటు సైడ్ ఎక్కువ ఉన్నాయి ఈ మత్తు పదార్థాలకు బానిసలైన వాళ్ళు, ఆ ముస్తఫా గ్యాంగ్ని కొంచెం కళ్ళ కళ్ళ వాళ్ళ పైన ఒక కన్నేసి ఉంచుతారని వాటిని అరికట్టాలని, అరికట్టకపోతే పెద్ద ఎత్తున మేము కూడా ధర్నాలు చేస్తాం, వాళ్ళని పట్టుకునే వరకు మేము ఫైట్ చేస్తాం అంతే.
ఆడ ఎవడో వాళ్ళ పేరు ఏం పేరు, వాని గురించి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ చేయాలి. వాడు మాఫియానా ఏంటో గ్యాంగ్స్టర్ అంటున్నారు. వాడు అన్ని చోట్ల కూడా వాడు అడ్డాలు పెట్టిస్తున్నాడు, అక్రమంగా ఫుట్పాత్ల మీద హోటల్లో అయిన పెట్టిస్తున్నాడు. ఎవరైతే హిందువులు బతకడం కోసం ఇడ్లీ బండి అవి పెట్టుకుంటే వాళ్ళ మీద దాదాగిరి చేసి కొట్టి వాళ్ళను ఎల్లగొడుతున్నాడు. ఇవన్నీ కూడా మనకు తెలిసినాయి. పాత బస్తీ కాకుండా న్యూ సిటీలో కూడా హిందువులను బతకడానికి ఆస్కారం లేకుండా చేస్తే మాత్రం జిహాదీలు మీకు భారీ పడుతుంది. మేము బజరంగ్ దళ్ నుంచి అయితే మా విశ్వరూపం మేము చూపిస్తే మీరు తట్టుకోలేరు. జై శ్రీరామ్.